వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లాలోని పోలీసు అధికారులు, సిబ్బందికి వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి మాట్లాడుతూ, దేశ రక్షణ, ప్రజల భద్రత కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టిన అమరవీరుల త్యాగాలను స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. విధి నిర్వహణలో దేశం కోసం, రాష్ట్రం కోసం అమరులైన పోలీసుల స్ఫూర్తిని, వారి ధైర్య సాహసాలను ఎప్పటికీ మర్చిపోకూడదని తెలిపారు. ఈ వ్యాసరచన పోటీల నిర్వహణ ముఖ్య ఉద్దేశం ప్రస్తుత పోలీస్ సిబ్బందిలో అమరవీరుల త్యాగ నిరతి, దేశభక్తిని మరింతగా పెంపొందించడమేనని పేర్కొన్నారు. పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న అధికారులు, సిబ్బందిని అభినందించారు. వారి సేవల గుర్తింపుగా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు. ప్రతి పోలీస్ సిబ్బంది నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేయాలని, అమరవీరులు చూపిన బాటలో నడవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఆర్పీ డీఎస్పీ జానయ్య, పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.